నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీంతో ఈసారి జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా గులాబీ పార్టీ వ్యూహరచన చేస్తోంది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా పలు అంశాలను అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో లేవనెత్తాలని బీఆర్ఎస్ భావిస్తోంది. ఇక నిరుద్యోగుల అంశం, ఎమ్మెల్యేల ప్రోటోకాల్, రైతు రుణమాఫీ, రైతు బంధుతో పాటుగా మిగిలిన అంశాలపైన అధికార కాంగ్రెస్ పార్టీని నిలదీయాలని బీఆర్ఎస్ ఫిక్స్ అయింది. రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. దీంతో ఈసారి జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే విధంగా గులాబీ పార్టీ వ్యూహరచన చేస్తోంది. దీంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు అంశాలను అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో లేవనెత్తాలని బీఆర్ఎస్ భావిస్తోంది. ఇక నిరుద్యోగుల అంశం, ఎమ్మెల్యేల ప్రోటోకాల్, రైతు రుణమాఫీ, రైతు బంధుతో పాటుగా మిగతా అన్ని అంశాలపైన అధికార కాంగ్రెస్ పార్టీని నిలదీయాలని బీఆర్ఎస్ ఫిక్స్ అయింది. తెలంగాణలో గ్రూప్ టూ పరీక్షను వచ్చే డిసెంబర్ నెల వరకు వాయిదా వేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరోవైపు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షకు వన్ is to hundred నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలన్న డిమాండ్ కూడా వినిపిస్తోంది. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కాంగ్రెస్ అసెంబ్లీలో డిమాండ్ చేసిన విషయాన్ని బీఆర్ఎస్ నేతలు గుర్తు చేస్తున్నారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల సంఖ్యను మరో వెయ్యికి పెంచాలని గత కొంతకాలంగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మెగా డీఎస్సీ జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇప్పుడు దాన్ని అమలు చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. ఇటీవల నిరుద్యోగులు ఆందోళన చేస్తున్న క్రమంలో వారిపై పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో వారిపైన కేసులను ఎత్తివేయాలని ఇప్పటికే గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను కలిసి బీఆర్ఎస్ వినతిపత్రం ఇచ్చింది. అసెంబ్లీ సమావేశాల్లోనూ ఈ అంశాన్ని లేవనెత్తాలని బీఆర్ఎస్ డిసైడ్ అయింది. ఇక బీఆర్ఎస్ పార్టీ తరపున మొత్తం ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలున్నారు. తమ ఎమ్మెల్యేలున్న నియోజకవర్గాల్లో ప్రభుత్వం, అధికారులు కనీసం ప్రోటోకాల్ పాటించడం లేదని బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తోంది. తమ ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వారిని ప్రభుత్వ వేదికలపై కూర్చోబెడుతున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఇటీవల మహేశ్వరం నియోజకవర్గంలో చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సిట్టింగ్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి వెళ్లకముందే కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న కేఎల్ఆర్ను వేదికపై కూర్చోబెట్టడం వివాదానికి దారితీసింది. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి వేదిక కింద కూర్చొని నిరసన తెలిపారు. అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ ప్రధానంగా రైతు రుణమాఫీ, రైతు భరోసా అంశాలను ప్రస్తావించాలని భావిస్తోంది. ఇప్పటికే రైతు రుణమాఫీని తొలి విడతగా లక్ష రూపాయల లోపు రుణం ఉన్నవారికి ప్రభుత్వం మాఫీ చేసింది. మిగతా రెండు విడతల్లో ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన మేరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన గైడ్ లైన్స్ తో రైతులు రుణమాఫీకి అనర్హులవుతున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తూ వస్తోంది. ప్రభుత్వం చేసిన లక్ష రూపాయల లోపు రుణమాఫీ చాలా మంది రైతులకు వర్తించలేదని బీఆర్ఎస్ అధికార కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తోంది.
ఇక బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రైతు బంధును రెండు విడతలుగా ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇచ్చామని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పిందని గులాబీ పార్టీ అంటోంది. ఇప్పటి వరకు రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఎందుకు ఇవ్వలేదని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోంది. ఇదే అంశంపై రైతుల తరపున అసెంబ్లీలో ప్రశ్నిస్తామని, అవసరమైతే వాయిదా తీర్మానాలు ఇవ్వటంతో పాటు పలు అంశాలపై అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే విధంగా బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోంది. మొత్తానికి అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్న తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అధికార ప్రతిపక్ష పార్టీల వ్యూహ ప్రతివ్యూహాలతో ఏ విధంగా జరుగుతాయో చూడాలి.